Friends, welcome back to our channel. TGPSC group 3కి సంబంధించి వెబ్ ఆప్షన్స్ ఇవ్వడానికి 1:3 లిస్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్ ఎస్టర్డే. మరి ఈ 1:3 లిస్ట్లో సెలెక్ట్ అయిన అభ్యర్థులకు కంగ్రాచులేషన్స్. మీరంతా మరి ఇక్కడ tgpsc ఇచ్చినటువంటి డేటు ముందుగా ఇక్కడ చూడండి, నోటిఫికేషన్ 29/2022. మరి వెబ్ ఆప్షన్స్ అనేవి ఇక్కడ సెప్టెంబర్ 30 నుండి అక్టోబర్ 10th వరకు వెబ్ ఆప్షన్స్ మీరు ఇచ్చుకోవచ్చు. ఇక మరి మీరంతా హ్యాపీగా మీకు కావాల్సిన పోస్టులకు సంబంధించి ఒక సీక్వెన్స్ ఆర్డర్లో ముందుగా చాలా కసరత్తు చేసుకొని పేపర్ మీద వరుసగా రాసుకొని ఏ ఏ పోస్టులకు సీరియల్గా రాసుకొని వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోండి. ఇక ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరైతే గ్రూప్ 1 గ్రూప్ 2 సెలెక్ట్ అయ్యి ఖచ్చితంగా అందులో జాయిన్ అయ్యేవారు గ్రూప్ 3కి వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోకపోవడమే ఉత్తమం. ఎందుకంటే మీరు వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవడం వల్ల ఒక నిరుద్యోగికి అవకాశాన్ని మిస్ చేసిన వారు అవుతారు. సో మీరు ఖచ్చితంగా గ్రూప్ 2 కానీ గ్రూప్ 1 కానీ సెలెక్ట్ అయ్యి ఆ సెలెక్షన్లో ఉంటే ఖచ్చితంగా జాయిన్ అయ్యే అవకాశం ఉంటే గ్రూప్ 3కి సంబంధించి వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోకపోవడమే ఉత్తమం. ఎందుకంటే మీరు వెబ్ ఆప్షన్స్ ఇవ్వడం వల్ల మీరు ఆ పోస్టుకు సెలెక్ట్ అయ్యి తర్వాత బ్యాక్లాగ్ వెళ్ళే అవకాశం ఉంటుంది. మొత్తానికి చాలా రోజుల తర్వాత గ్రూప్ 3 అభ్యర్థులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఈ సెలక్షన్ లిస్ట్ను ఇది 1:3 అనొచ్చు. ఎందుకంటే 4000 చేంజ్ ఇక్కడ ఇన్వైట్ చేయడం జరిగింది వెబ్ ఆప్షన్స్ కోసం. ఒక్క నిమిషం చూడండి, వెయిట్ 4421. వీళ్ళు జనరల్ అంటే జనరల్ కేటగిరీ అంటే జనరల్, బీసీ, ఎస్సీ, ఎస్టీ అందరూ. ఈ తర్వాత ఒక 81 మెంబర్స్ స్పోర్ట్స్ కోటా కింద ఇక్కడ ఇవ్వడం జరిగింది. వీరంతా వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోండి. ముఖ్యమైన విషయం ఏంటంటే ఎవరైతే హైదరాబాద్లో ఉండాలనుకుంటున్నారో ఖచ్చితంగా హెచ్ఓడీలలో మీరు ఆప్షన్స్ ఇచ్చుకోండి. హైదరాబాద్లో ఉండాలి అనుకునే వాళ్ళు హెచ్ఓడీలలో హెడ్ ఆఫ్ the డిపార్ట్మెంట్లో మరి ఆ పోస్టులను ఎంచుకునే ప్రయత్నం చేయండి. ఇక దీనిపైన క్లియర్గా మరి ఆ ఏ ఏ డిపార్ట్మెంట్లు ఎన్నెన్ని పోస్టులు ఉన్నాయో దాంతో కలిపి ఒక క్లియర్ వీడియో చేద్దాం, ఏ ఏ డిపార్ట్మెంట్వి ఎలా ఉంటావు. ఇంతకుముందు ఉమ్మడి రాష్ట్రంలో ఈ గ్రూప్ 3 పోస్టులు అనేవి గ్రూప్ 2 నాన్ ఎగ్జిక్యూటివ్గా ఉండేవి. ఇప్పటికీ ఏపీలో అదే విధానం కొనసాగుతుంది. గ్రూప్ 2 నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులుగానే తర్వాత తెలంగాణ రాష్ట్ర ఆవిర్భావం తర్వాత గ్రూప్ 3గా డివైడ్ చేసిన సంగతి మన అభ్యర్థులందరికీ తెలిసిన విషయమే.
మొత్తానికి ఒక గ్రూప్ 4 కంటే పై జాబు, గ్రూప్ 2లో దాదాపు గ్రూప్ 2లో సమానమైన పోస్టులు కాబట్టి హైదరాబాద్లో ఉండడానికి ఇది స్టేట్ వైడ్ కాంపిటీషన్ కాబట్టి మరి మంచి కాంపిటీషన్లోనే విజయం సాధించారని భావించవచ్చు. మరి హ్యాపీగా అందరూ దసరా ఫెస్టివల్ను ఎంజాయ్ చేస్తూ వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోండి. ఇక మరి సెలెక్ట్ అయిన గ్రూప్ 2, గ్రూప్ 1 సెలెక్ట్ అయిన అభ్యర్థులు మాత్రం వెబ్ ఆప్షన్స్కు దూరంగా ఉండడమే ఉత్తమం. ఎందుకంటే మీ సోదరులకు మరొక అవకాశాన్ని ఇచ్చిన వారు అవుతారు. సో ఇది ఫ్రెండ్స్ గ్రూప్ 3కి సంబంధించిన సమాచారం. ఆ పోస్టులతో మరి ఏ ఏ పోస్టులను సీక్వెన్స్ ఆర్డర్గా వెబ్ ఆప్షన్స్ ఇచ్చుకోవచ్చో ఒక క్లియర్గా వీడియో చేసే ప్రయత్నం చేస్తాను. గత కొద్ది రోజులుగా గ్రూప్ 1కి సంబంధించి కొద్దిగా డిసప్పాయింటెడ్ మూడ్లో ఉండడం వల్ల ఒక 1 వీక్ వీడియోస్కి పూర్తిగా దూరంగా ఉండడం జరిగింది. ఇక మళ్ళీ మీకు ఎప్పటికప్పుడు సమాచారం అందించే ప్రయత్నం చేస్తాను ఫ్రెండ్స్. గ్రూప్ 3కి సంబంధించి మరి వెబ్ ఆప్షన్స్ సీక్వెన్స్ ఆర్డర్స్ మరొక వీడియోలో ఈవినింగ్ వరకు ప్రయత్నం చేద్దాం. Okay friends, all the best. మరొకసారి ఈ లిస్టులో సెలెక్ట్ అయిన అభ్యర్థులందరికీ మన ఛానల్ నుంచి కంగ్రాచులేషన్స్ తెలియజేయడం జరుగుతుంది.